తాతలు కానీ టెంపుల్స్ కట్టించారు. అంత డాడీ భవానీ మాలు ఇవన్నీ వేసిన వాళ్ళే.
ఆ, ఆ,
కానీ అమ్మా నాన్న ఒకనొక టైంలో ఒక 20 ఇయర్స్ బ్యాక్
ఏదో కష్టం వచ్చింది.
చిన్నప్పుడు కష్టం వచ్చింది, తమ్ముడు బాగాలేదని చెప్పి వాళ్ళు మళ్ళీ ఎడ్యుకేటెడ్ కాదు కదా సార్, దానివల్ల నలుగురు మాట విని వాళ్ళేమో మతం మారిపోయారు.
ఆ, అదే. అయ్యయ్యయ్యో, మీరు చిన్నపిల్లలా?
చిన్నపిల్లలు.
అయ్యయ్యో.
ఇంట్లో మొత్తం చిన్నప్పటి నుంచి జీసస్ తప్ప ఇంకెవరు ఉండరు గురుగారు.
అయ్యయ్యో.
మొత్తం ఇంట్లో ఒక 20 ఫోటోలు ఉంటే 20 ఫోటోలు జీససే ఉంటాయి ఇంట్లో.
అయ్యో, రూపమే లేని దేవుడికి రూపాలు, రూపం లేని
ఇగోండి గోల వినపడుతుంది కదా గంటలో.
అయ్యయ్యయ్యో.
ఇంట్లో నన్ను అందరూ అంటే ఎవరో కాదు, కన్న తల్లిదండ్రులే నన్ను సైతాన్ అని పిలుస్తారు.
మీ నాన్న పేరేంటో?
హలో, నాన్న పేరు మా వెంకటేశ్వర స్వామి, మా గురువు గారి పేరే వెంకటరమణ, వెంకటేశ్వర స్వామి పేరు.
ఇప్పుడు ఆ పేరు లేకుండా ఆయన ఒకరోజు జీవించగలడా?
లేరు అంటే వాళ్ళు మంచోళ్ళే, అంటే వాళ్ళు ఎప్పుడు బ్యాడ్ కదా నన్ను ఒక అంటే ఒక మంచిగానే చూశారు. ఇప్పటికి ఒక అంటే ఒక ఫాదర్ మదర్ ఎంత వాళ్ళు అంతకంటే ఎక్కువ ఇచ్చారు నాకు. నా బాధ ఏంటంటే ఇలా ఉన్న వాళ్ళు అలా మారిపోయారు.
కాదు నాన్న, అదే అది బొకడ బైబిల్ ఎఫెక్ట్. దాని విషయం పక్కన పెడదాం.
చెప్పండి.
ఇప్పుడు గుడ్డి నమ్మకం కదా ఇదంతాను.
అవును
క్రైస్తవం అనేది గుడ్డిది.
అవును గురుగారు.
ఆ గుడ్డి దాని వలన అందరినీ గుడ్డోళ్ళు చేస్తుంటారు. సరే, మనం మళ్ళీ వాళ్ళని వెనక్కి తెచ్చుకుందాం.
గురుగారు,
ఇప్పుడు నువ్వు అలాంటి ఇంట్లో ఉండి
అలాంటి ఇంట్లో ఉండి నేను మారలేదు, మారను కూడా.
కాదు అసలు ఇప్పుడు నువ్వు గొర్రె అవ్వలేదా?
నేను ఎందుకు అవుతానండి, నా బ్లడ్ నా డిఎన్ఏ.
కాదు నా, నువ్వు చిన్న పిల్లోడు కదా. నా పాయింట్, నువ్వు చిన్న పిల్లోడివి, నిన్ను మరి చిన్నప్పుడు చర్చికి తీసుకెళ్ళి ఉండాలి కదా.
అసలు ఎక్కడ తీసుకెళ్ళినా నా మైండ్ కానీ, నేను చిన్నప్పటి నుంచి కృష్ణుడికి రాముడికి భక్తుని. ఎందుకు భక్తున్నా నాకు తెలియదు.
కాదు, అది మన బ్లడ్ ఒకటి ఉంటుంది కదా, పూర్వజన్మ సంస్కారం ఉంటుంది కదా, అవన్నీ చేస్తుంటాయి. అర్థమైందా? ఆ సంస్కారాలే నడుపుతుంటాయి. లేకపోతే అమెరికాలోనో ఎక్కడో జర్మనీలో పుట్టిన వాళ్ళు తెలుగు మాట్లాడడం ఏమిటి, సంస్కృతం మాట్లాడడం ఏంటి? మనందరి సంబంధం ఇన్ని మాటలు ఎందుకు నాన్న? నిన్న రాత్రి నాకు ఒక వినయ్ కూర్చో. నిన్న రాత్రి ఒక ముస్లిము ఈ టైంలో మాతో ఉన్నాడు.
గురుగారు.
ఏం చెప్పడానికి వచ్చాడు తెలుసా? సార్, ఆ మక్కాలో ఉన్నది మక్కేశ్వర శివలింగం, అది చాలా ఎత్తు ఉంటుంది, ఇన్ని అడుగులు. దాని మీద బంగారు కోటింగ్ ఉంటుంది, బంగారు కలర్ ఉంటుంది. మక్కా బొమ్మ చూడండి.
అవును.
ఆ లోపల మూడు చెక్కలు ఉన్నాయి. బ్రహ్మ, విష్ణు, శివుడికి ప్రతీక శివలింగం ఉంది. వాళ్ళందరూ అక్కడికి వెళ్తే గుండు కొట్టుకుంటారు, వాళ్ళందరూ తెల్లబట్టలు కడతారు, దాని చుట్టూ ప్రదక్షిణ చేస్తారు. ఈ దేని చుట్టూ తిరుగుతున్నారు? విగ్రహం చుట్టూ కాదా?
నేను అడగలేనండి, యాజ్ ఏ ముస్లిం నన్ను వ్యతిరేకిస్తారు, మీరు అడగండి అని అడిగాడు. సో ప్రపంచంలో ఇప్పుడిప్పుడే ఒక వార్త చూశాను, ఎవరో పిల్లోడు ఎక్కడో అమెరికాలో బొగ్గును పగలగొట్టాడంట. బొగ్గు ఎలా తయారవుద్దో తెలుసు కదా, రాక్షస బొగ్గు. ఆ బొగ్గులోంచి ఒక గంట బయటపడిందంట. ఆ గంట మీద గరుడ బొమ్మ ఉంది. దాని వయసు 30 కోట్ల సంవత్సరాలు. ఎంత?
30 కోట్ల సంవత్సరాలు.
మరి మన బొకడా ఎడారి మతాల వయసు ఎంతండి?
2000 సంవత్సరాలు, 3000 సంవత్సరాలు.
గట్టిగా 2000 లోపే.
అవునవును.
వీళ్ళు ప్రపంచ నాశనాన్ని పుట్టిన పిశాచి మతాలు ఇవి. మాదే నమ్మాలి, నమ్మకపోతే నాశనం చేసేస్తాం మేము అనేటువంటి రాక్షస పిశాచి మతాలు. సో ప్రపంచంలో సనాతన ధర్మం ఎవరి మీద దాడి చేయలేదు, దాడి చేయమని చెప్పలేదు.
అవును.
సో మీ అమ్మా నాన్న లాంటి అమాయకుల్ని వీళ్ళు టార్గెట్ చేసి వాళ్ళ మతం మార్చి నాశనం చేస్తుంటారు.
అవును గురుగారు, ఇప్పుడు పరిస్థితి కూడా ఏం బాగాలేదు.
నీతి లేని వాళ్ళు కాబట్టి. నాన్న ఇప్పుడు చెప్పు, నేను నీకు అగ్నిసాక్షిగా మాట ఇచ్చాను, నేను నీకు టైం ఇస్తాను, ఎప్పుడే వాళ్ళు చెప్పు అంతే.
నేనేమంటున్నానంటే గురుగారు నాలాంటి వయసులో ఉన్న యూత్ కుర్రోళ్ళకి, అంటే ఇప్పుడు నేనంటే నా ఫ్యామిలీ నేను మార్చలేను నేను సిచ్యువేషన్ కి.
నాన్న
ఇప్పుడు మనం జరగబోయేదాన్ని మార్చాలి అంటే ఆల్రెడీ
దానికోసమే తపత్రయండి నాన్న, ఖచ్చితంగా. టెల్ మీ.
ఒక్క రోజు మాకు స్పెండ్ చేశారంటే మేము దగ్గర దగ్గర 20 ఇయర్స్ నుంచి చేస్తాం.
నేను నీకు మాట ఇచ్చాను, డేట్ ఇస్తా అంతే. నేను నీకు మాట ఇచ్చాను, డేట్ ఇస్తా.
ఒక్క రోజు 7వ తారీఖు నుంచి 15వ తారీఖు మీకు ఎప్పుడు ఫ్రీ ఉంటే అప్పుడు మేమే అన్ని ఏర్పాట్లు చేసుకుంటాం గురుగారు.
కాదు నాన్న, ఇది నువ్వు చెప్పి సెప్టెంబరా
మన వినాయక చవితి రోజే మనం దాన్ని అంటే మీ యొక్క స్పీచ్ అందరూ వినేలాగా ఎన్ని ఏర్పాట్లు చేస్తాం.
అంటే నేను అందరికీ మాటలు ఇచ్చేసాను. అది టైట్ షెడ్యూలు, అదంతా ఏమంటారు, 6వ తారీఖు తిరుపతి పక్కన కలికిరి, 8వ తారీఖు ఏమో నెల్లూరు, మళ్ళీ 9 తిరుపతి వచ్చి, మళ్ళీ 12 11 రాత్రి ఎప్పుడో బయలుదేరి, 12 రాత్రి బయలుదేరి మళ్ళీ అనంతపురం జిల్లా, మళ్ళీ అక్కడి నుంచి హైదరాబాదు, అక్కడి నుంచి మళ్ళీ యూపీ, ఇలా షెడ్యూల్ అయిపోయింది. అందుకని నువ్వు నేనేమంటా అంటే ఇప్పుడు ఇవాళ 20 తారీఖు, నువ్వు 15 రోజులు ముందు చెప్పావు, కానీ ఇలా షెడ్యూల్ చాలా ముందు అయిపోతుంది.
గురుగారు.
కాబట్టి నేను మీకు నా ఐడియా ఏమిటంటే, ఈ వసంత నవరాత్రులు వస్తాయి కదా,
గురుగారు.
నేను ఈ ఈ ఈ వినాయక చవితికి నేను ఇంకొక ఆయన పంపిస్తా, చాలా మంచి ఆయన.
గురుగారు మీరు ఒకటి చెప్తే వినండి, అంటే మీరు రావడం వేరు, మీరు పంపించిన ఆయన రావడం మా.
అంటే నా చచ్చా నేను ఒప్పుకుంటాను, నాయన, ఒప్పుకుంటా. కానీ మీకు అంటే
ఇప్పుడు నాకు నచ్చిన హీరో మీరైతే ఇంకో హీరో సినిమా చూడమంటే ఎట్లా బాగుంటుందో చెప్పండి.
చచ్చా కాదు నాన్న, నేను ఒప్పుకుంటా, కానీ ఇదంతా షెడ్యూల్ అయిపోవడం వల్ల ఎవరిని నొప్పించలేం కదా నాన్న. వాళ్ళంతా పాపం ఏర్పాట్లు చేసుకుంటారు.
ఎవరు
ఎవరన్నా ఒక్కరు డ్రాప్ అయినా నేను నీ వైపుకి వచ్చేస్తా.
గురుగారు మీరే ఏదో ఒకటి చేయండి.
గురుగారు మీ భాష చాలా బాగుంది.
అంటే
అవకాశం ఏదన్నా మాకు వినాయక చవితి లోపు ఇవ్వండి.
నాన్న నేను మాట ఇస్తే నిలబెట్టుకోవాలి, అది నా పద్ధతి.
గురుగారు.
అంతేకాదండి, దాని గురించే కదండి వాళ్ళు
వాళ్ళని మనం ఎవరిని నొప్పించకూడదు కదా నాన్న. ఇప్పుడు అదేదో గంట జర్నీ అనుకో తిరుపతి నుంచి, పోన్లే అప్ప ఎట్లో గట్ల వస్తాంలే కారు వేసుకుని అనొచ్చు.
అవును. అవునండి.
తిరుపతికేనో విశాఖపట్నానికి ఎంత దూరం?
విశాఖపట్నం కాదు, తెలంగాణ
గురుగారు మంది ఖమ్మం డిస్ట్రిక్ట్, తెలంగాణ.
ఖమ్మం తెలంగాణ. అయినా నా
బార్డర్ అండి ఇది, ఆంధ్ర తెలంగాణ బార్డర్.
బార్డర్.
వైజాగ్ అని రాసుకున్నాను, మీది ఖమ్మమా?
ఖమ్మం గురుగారు, ఖమ్మం డిస్ట్రిక్ట్, అశ్వారావుపేట, అశ్వారావు.
ఖమ్మం కాదా నా కుమారు? ఖమ్మం అనగానే నేనేం చెప్తాను తెలుసా? ఖమ్మం రాములోరి గుమ్మం, మేము ఆయన తప్ప ఎవరిని నమ్మం.
అవును అమ్మో అంతేగా మరి.
<laughs> చూడు నా పక్కనే ఉన్నాడు భద్రాచలం రాముడు. నాయన నాన్న, అయితే నేను మనసులో పెట్టుకుంటాను. మరి నేను ఏమాత్రం ఛాన్స్ ఉన్నా ఏదన్నా ఒకరోజు అటు ఇటు అంతా పీకల మీద ఉంది అసలు.
పీకల మీద
ఇదేమో అంటే అన్నీ మాటలు ఇచ్చేసాం. ఏది మీది ఎంత ఆ బెట్వీన్ చెప్పు. 7 నుంచి
7 నుంచి 15, 16 తారీఖు వరకు గురుగారు.
7 నుంచి 16
మీరు వస్తారంటే ఒక రోజు ఎక్స్ప్లెయిన్ చేస్తాం అవసరమైతే మీకోసం.
మీరు చేస్తారు. కానీ అక్కడ అన్నీ వాళ్ళు రైలు 600 మందితో వెళ్ళే రైలు, అందులో నేను ఎక్కాలి. ఏది తెగ్గొడ్డానికి లేకుండా పోయింది. సరే నేను మైండ్లో పెట్టుకుంటాను. ఇప్పుడు మీకు నెంబర్ పెడతాను నాన్న, ఆయన మీతో టచ్లో.
గురుగారు. గురుగారు ఒకవేళ కృష్ణాష్టమికి ఏమైనా ఛాన్స్ ఉంటదంటారా?
ఒరే అసలు నువ్వు తర్వాత అడిగిన దానికి దిక్కు లేదురా అంటే ముందు అడుగుతాడు. ఇది మరీ అన్యాయం కదా. నీకు టిఫిన్ పెట్టడానికి దిక్కు లేదంటే గురుగారు ఫుల్ మీల్స్ పెడతారా అంటావు.
ఇక్కడ అన్యాయం అయిపోయేలా ఉన్నాం మీరు రాకపోతే.
రాక మాకు అంత అదృష్టం అంటే మేము
మీరు రాకపోతే ఇక్కడ జనాలు అన్యాయం అయిపోయేలా ఉన్నారు.
కాదా, నేను అనేది నేను రాను అంటలేదు, నేను అగ్నిసాక్షి నీ మాట ఇస్తున్నా, కానీ తర్వాత పెట్టుకోండి అంటున్నా. నేనేమో పాప నన్ను చాలామందికి అన్యాయం చేయలేం కదా, మాటలు ఇచ్చాం.
అవును అవును గురు,
మొన్నే ఒక ఆయనకి 23 మాట ఇచ్చి ఏమో అనుకోకు నాయనా అని దాన్ని మళ్ళీ 6కు మార్చాం.
అవును
ఎవరిని ఇంకా 10 సార్లు మనం అలా మాట తప్పేస్తే వాళ్ళు ఇంకా హర్ట్ అవుతారు.
అవును.
అందుకని మీరు నా ప్లాన్ ఏమిటంటే ఈ అమ్మవారి వస్తుంది కదా దసరా, ఆ టైంలో నేను ఏలూరు వాళ్ళకి ఇంకెవరెవరికో మాటలు ఇచ్చాను.
చెప్పండి గురు.
అది ఎలాగో 9 రోజులు కాబట్టి 2
ఏలూరు
ఏలూరు రూట్ కూడా మరి
పోనీ 3
నుంచి అయితే 2 గంటలకు, 2 గంటలకు గురుగారు మనకి ఇక్కడికి ఏలూరు 2 గంటలు.
90.
అదంతా టాపిక్ కాదు. నేను అదంతా నీకు ఎందుకు, నేను పడతాను.
ఆహా.
నేను ముందు మీకు మాట ఇవ్వాలి, తర్వాత మిగిలిన విషయాలు.
ఓకే
మీరు మాట ఇచ్చారంటే అయిపోయినట్టే.
అందుకోసం కదా నేను ఎంత కష్టం నాన్న. అందుకని మీరు దసరాలో నేను ఇప్పుడు మీ ఫోన్ పెట్టే నెంబర్ పెడతాను, ఆయనే చూస్తున్నాడు ఆ వ్యవహారం. ఈ 2 డేట్లు కాకుండా వాళ్ళకి ఇచ్చిన డేట్లు కాకుండా మిగిలింది ఏదైనా మీరు పెట్టుకొని నేను వస్తాను నాన్న.
ఓకే.
ఓకే గురుగారు.
నేను మీకు మాట ఇస్తున్నా నాన్న, ఖచ్చితంగా వస్తా.
గురుగారు
ఆ మాట ఇస్తున్నా అంతే.
సరే గురుగారు.
ఇక్కడ ఎంతమంది ఉన్నారంటే అందరూ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
నాయన బంగారు నాన్న, నేను వస్తాను, ఇప్పుడే మీకు నెంబర్ పెడతాను, మీరు Decide చేయండి.
Thanks.
ఆయన మీరు మాట్లాడండి, డిసైడ్ చేయండి, నేను వస్తా.
మాది ఏం లేదు, మీరు ఎప్పుడు చెప్తే మేము.
ఆయనతో మాట్లాడుతున్నారు సార్.
ఆయనతో మాట్లాడినాను అంటే డేట్లు వేరే వాళ్ళకి ఇచ్చాం కదా నాన్న.
ఓకే గురు.
నాయన నాకు ఒకవేళ ఏదైనా ఛాన్స్ దొరికి ఏదైనా ఒక ప్రోగ్రాం మంగళం అయిపోయింది అనుకో, నేను ఖమ్మం వస్తా. ఇది నువ్వు నాతో టచ్లో ఉన్నా లేకపోయినా ఆయనతో టచ్లో ఉండు నాయనా.
నేను ఓకే గురుగారు. సరే.
నాయనా నాయనా ఉన్నా మరి నాన్న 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 జై శ్రీరామ్,
ఓకే, thanks.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్ నాన్న బంగారు, జై శ్రీరామ్.